My favorite is saffron. And I've been following the science of saffron for over 20 years.
So చాలామంది వినే ఉంటారు సాఫ్రాన్ గురించి. సాఫ్రాన్ ఒకటి ప్రెగ్నెంట్ వాళ్ళే తీసుకోవడం కాదండి, నార్మల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, చాలా మంచిది. దాంట్లో యాంటీ ఆక్సిడెంట్ ఎఫెక్ట్ ఉంటుంది, దాంతోపాటు చాలా మంచి యాక్టివ్ కాంపోనెంట్స్ ఉంటుంది. క్రోసిన్, క్రోసిటిన్ అండ్ సాఫ్రనల్ అనే ఈ యొక్క కాంపౌండ్ మన బ్రెయిన్కి యాక్టివ్గా పనిచేసేటట్టు చేస్తుంది. ఏమైనా ఇన్ఫ్లమేషన్ ఏమైనా బ్రెయిన్లో ఏమైనా ఉంటే అది తగ్గించేస్తుంది. అండ్ యాక్టివ్ చేత ఎస్పెషల్లీ స్ట్రెస్లో ఉన్న వాళ్ళు, డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి చాలా useful. And anti oxidant effect అంటూ ఉంటుంది. ఇది ఒకటే కాదండి, దీంతో పాటు ఏంటి యూజ్ అవుతుందంటే బ్రెయిన్లో ఒక పార్ట్ ఉంటుంది హిప్పో క్యాంపస్ అని, దాంట్లోనూ ఒక కెమికల్ ఫామ్ అవుతూ ఉంటుంది హిప్పో క్యాంపస్, ఏంటి BDNF అని. ఇది స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే మెమరీకి యూస్ అవుతూ ఉంటుంది. ఆల్జీమర్స్ పేషెంట్స్ ఓల్డ్ ఏజ్లో మర్చిపోతూ ఉంటారు చూసారా, వాళ్ళకి ఇంకా యూస్ఫుల్. Your family మెంబర్స్కి సాఫ్రాన్ మిల్క్ ఇవ్వండి.